ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, సాయి పిలుపు ద్వారా నేను నీకు అందిస్తున్న సందేశం, తక్షణమే ఈ గురువారం బెల్లంతో ఇలా చేసుకో. అక్షరాల 36,09,000 నీ చేతికి వస్తాయి. ఇది విన్న 3 రోజుకి నీ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇది పెడచెవిన పెడితే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని మనకు దుర్గమ్మ తల్లి అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉంటుందో వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఇప్పుడు మనం దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, తక్షణమే ఈ గురువారం రోజు బెల్లంతో ఇలా చెయ్యి బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలని అనుభవించావు, ఎన్నో బాధల్ని అనుభవించావు, ఎంతో నరకయాతను చూసావు, మనశ్శాంతి లేని రోజులను కూడా గడిపావు. కష్టాలు తీర్చావా దుర్గమ్మ తల్లి అని చెప్పి ఎంతో ఏడుస్తూ కన్నీరు మున్నీరు అయ్యావు. అయితే నీ కష్టాలన్నీ తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఇలా చేస్తే కేవలం 3 రోజుల్లోనే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయమ్మా. బిడ్డ, ఏది చేసినా కూడా నమ్మకంతో చెయ్యాలి. నమ్మకం అనేది మనిషి యొక్క బ్రతుకుని నిలబెడుతుంది. అదేవిధంగా ఇది నాకు జరుగుతుంది అని చెప్పి నువ్వు తప్పకుండా ఒక నిర్ణయానికి వస్తే ఖచ్చితంగా విశ్వం అనేది నీకు దానికి సపోర్ట్ చేస్తుంది. దాని కారణంగా నీ జీవితంలో జరుగుతుంది అన్న కార్యం ఏదైతే ఉందో అది తప్పకుండా 100కు 100% అనేది జరిగి తీరుతుంది. కాబట్టి తక్షణమే నేను చెప్పినట్లుగా చెయ్యమ్మా. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ప్రతి గురువారం కూడా నాకు దీపాన్ని పెడతావు కదా బిడ్డ. అయితే ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేసుకో బిడ్డ. నువ్వు దీపాన్ని పెట్టిన తర్వాత, అంటే దీపాన్ని పెట్టే ముందు ఏ రోజైనా పర్వాలేదు బిడ్డ, నీ ఇష్ట దైవం ఎవరికైనా పూజ చేసుకో. కాకపోతే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని బెల్లం మీద ఆవునేతిని కనుక పోసి అది నువ్వు నైవేద్యంగా కనుక పెట్టావు అంటే నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అంటే బెల్లాన్ని చిన్న ముక్క బెల్లాన్ని తీసుకుని దాని మీద ఆవు నెయ్యి వేసి దాన్ని నువ్వు భగవంతుడికి నైవేద్యంగా సమర్పించాలి బిడ్డ. ఈ సృష్టిలో బెల్లం అనేది చాలా అద్భుతమైనది. ఈ బెల్లాన్ని ఎవరైతే నైవేద్యంగా సమర్పించుకొని దాని మీద ఆవు నెయ్యి అంటే చాలా పవిత్రమైనది, నీకు తెలుసు కదా. ఈ రెండింటినీ కలిపి నైవేద్యంగా పెట్టేటప్పుడు నీ మనసులో సంకల్పం ఏంటో చెప్పుకో. నీకు ఏదైనా కష్టాలు ఉండి నిన్ను వెంటాడి వేధిస్తూ ఉంటే ఈ కష్టం నుంచి నేను బయటపడాలి అని చెప్పి ఈ బాధలన్నీ కూడా నా నుంచి దూరం అవ్వాలి, నేను కోరుకున్న డబ్బు నా చేతికి రావాలి అని నువ్వు ఎంత అమౌంట్ అయితే అనుకుంటున్నావో ఆ డబ్బుని అంతా కూడా నువ్వు మనసులో తలుచుకుని సంకల్పించుకుని నువ్వు కనుక బెల్లం మీద నేతిని వేసి అది నైవేద్యంగా సమర్పించి పూజ అంతా కూడా పూర్తిగా ముగించుకున్న తర్వాత ఆ నైవేద్యాన్ని కనుక నువ్వు ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు కోరుకున్న ధనం అనేది నీ చేతికి అందుతుంది. నీ కష్టాలు కూడా తీరిపోతాయి బిడ్డ. ఎంత కష్టపడినా కూడా డబ్బులు చేతిలో నిలవడం లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా. ఎందుకు నిలవడం లేదు అంటే కనుక లక్ష్మీదేవి చంచలమైన మనసు ఉన్న వ్యక్తి కాబట్టి ఆ అమ్మవారి దయా కరుణా కటాక్షాలు అనేవి నీ మీద పూర్తిగా కలగాలి అంటే కనుక అమ్మవారిని నువ్వు నీ యొక్క అంటే నీ దగ్గరే ఉంచుకోవాలి అనుకుంటే కనుక ఒకరోజు నువ్వు రాగి నాణాన్ని పౌర్ణమి రోజు రాగి నాణాన్ని తీసుకో. రాగి నాణాన్ని పౌర్ణమి రోజు నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకుని నువ్వు ఆరు బయట డాబా మీద వెన్నెలలో ఆ పౌర్ణమి కిరణాలు అంటే ఆ చంద్రుడి కిరణాలు రాగి నాణం మీద పడేటట్లుగా పెట్టుకుని దాన్ని నువ్వు రాత్రంతా కూడా సంకల్పించుకుని అలా వదిలేసే. అలా వదిలేసి తెల్లవారుజామున ఆ రాగి నాణాన్ని తీసుకుని నువ్వు డబ్బులు పెట్టుకునే బీరువాలో కానీ లేదా నీ పర్సులో కానీ ఆ రాగి నాణాన్ని ఎప్పటికీ కూడా అలాగే ఉంచుకో బిడ్డ. ఇలా నువ్వు ప్రతి పౌర్ణమి పౌర్ణమికి చేసుకుంటూ ఉంటే నీ చేతిలో డబ్బు అలాగే నిలిచి ఉంటుంది బిడ్డ. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, వచ్చిన డబ్బు రెట్టింపుగా మారుతుంది బిడ్డ. ఈ ఒక్క పరిహారం అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, నీ కష్టాలను తీరుస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి మనుగడ కొనసాగాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. ఆ డబ్బు లేక నువ్వు ఎన్ని అగచాట్లు పడుతున్నావో నేను చూస్తూనే ఉన్నాను. కాబట్టి నువ్వు రాగి నాణ్యంతో ఈ విధంగా చేసుకుంటే నీ సమస్య అనేది పరిష్కారం అయిపోతుంది బిడ్డ. ఇక అంతేకాకుండా రావి చెట్టు కింద నువ్వు ఇంత చిన్న ముక్క బెల్లాన్ని తీసుకుని వెళ్ళి రావి చెట్టు కింద గొయ్య అంటే చిన్న గుంటలాగా తవ్వి నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకుని ఆ బెల్లాన్ని ఆ గుంటలో పెట్టి మట్టిని పూడ్చివేసి కనుక ఈ విధంగా కూడా నీ సంకల్పం అనేది తీరుతుంది. ఎందుకంటే రావి చెట్టు అంటే సాక్షాత్తు మనం దైవ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అంటే రావి చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఆ యొక్క లక్ష్మీనారాయణ యొక్క కటాక్షం అనేది నువ్వు రావి చెట్టు కింద బెల్లాన్ని పాతి పెట్టడం వల్ల వస్తుంది. నీ మనసులో సంకల్పం అనేది సిద్ధిస్తుంది బిడ్డ. ఈ చిన్న పరిహారం కూడా నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గంగా మారుతుంది బిడ్డ.
ఇప్పుడు నేను చెప్పేది ఏవైనా కూడా నీ యొక్క సమస్యలు పరిష్కారం అవ్వడానికి, నీ చేతిలోకి డబ్బు రావడానికి అని చెప్పి గుర్తుంచుకో. ఇంకొకటి ఏంటి అంటే కనుక బిడ్డ, నువ్వు ఒకరోజు గురువారం రోజు మందారాకు తీసుకో. మందారాకు కింద ఒక 2 స్పూన్లు ఎర్ర కందిపప్పు పెట్టు. ఈ విధంగా 2 స్పూన్లు ఎర్ర కందిపప్పు పెట్టిన తర్వాత ఈ మందారాకును తీసుకుని రావి చెట్టు కింద పెట్టు. అప్పుడు కాకులు ఏదైనా చిన్న చిన్న పక్షులు ఆ కందిపప్పు గింజలను తినడానికి వస్తాయి. ఈ విధంగా చేయడం వల్ల కూడా ఆ విధంగా పెట్టే ముందు నీ యొక్క సంకల్పాన్ని కనుక నువ్వు చెప్పుకుని కనుక పెట్టావు అంటే కనుక నీ యొక్క సంకల్పం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది బిడ్డ. ఇప్పుడు ఈ విధంగా బెల్లంతో నేను చెప్పినట్లుగా చేసావు అంటే కనుక ఖచ్చితంగా నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, నీ బాధలన్నీ కూడా తీరిపోతాయి బిడ్డ. ప్రతిరోజు కూడా ఎంతో మౌనంగా ఉంటున్నావు. కొండంత బాధని మనసులో దాచుకుని ఆ కన్నీరు కూడా ఇంకిపోయేంత బాధని అనుభవిస్తూ ఉన్నావు. నీ భర్త మారాలి అన్నా కానీ, నీ బిడ్డలను నువ్వు చెప్పినట్లుగా వినాలి అనుకున్నా కానీ, నువ్వు అనుకున్నట్లుగా నీ కుటుంబం మలుచుకోవాలి అనుకున్నా కానీ, ఏది ఏమైనా కూడా సంకల్పం అనేది ముందు సిద్ధించాలి. ఈ సంకల్పాలు సిద్ధించడానికి రాగు నాణ్యం పరిహారం, రావి చెట్టు కింద బెల్లాన్ని పాతిపెట్టే పరిహారం, బెల్లాన్ని ఆవు నేతితో కలిపి నైవేద్యంగా పెట్టే పరిహారం, మందారాకు మీద ఎర్రపప్పు పోసి పెట్టే పరిహారం, ఈ 4 పరిహారాలు కూడా తప్పకుండా నువ్వు అనుకున్న సంకల్పాన్ని సిద్ధింపపరుచుకోవడానికి, నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి, నువ్వు పడుతున్న కష్టాలు బాధలు అన్నీ కూడా తీరిపోవడానికి ఇవి నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి నేను చెప్పినవి చెప్పినట్లుగా చేసుకో, నీకు అంతా కూడా శుభం జరుగుతుంది బిడ్డ. ఎందుకంటే నా బిడ్డ కష్టంలో ఉన్నప్పుడు నేను ఎలా చూస్తూ ఉండగలను? నా బిడ్డ కష్టాన్ని తీర్చినప్పుడే కదా బిడ్డ ఈ తల్లి కూడా ఆనందంగా సంతోషంగా గడిపేది. మరి నా ఆనందం కోసం నేను నీ కష్టాన్ని తీర్చలేనా చెప్పు? నీ బాధలన్నీ కూడా తీర్చుకోవడానికే ఈ రోజున నేను నీకు ఈ పరిహారాలను తీసుకుని వచ్చాను. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం అనేది పట్టి పీడిస్తుంది బిడ్డ. ఆ కష్టాలన్నీ కూడా తొలగించుకోవడం కోసం ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 పరిహారాలు నీ దగ్గర డబ్బు లేని లోటును తీరుస్తాయి, నువ్వు పడుతున్న కష్టాన్ని తీరుస్తాయి, నీ భర్తలో మార్పును తీసుకుని వస్తాయి, నీ అనారోగ్య సమస్యలను కూడా తీరుస్తాయి, నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అయ్యేలా చేస్తాయి. ఇవన్నీ కూడా నీకు అద్భుతంగా ఉపయోగపడతాయి బిడ్డ. ఇవి చేసుకుని చూడు, నీ జీవితంలో అద్భుతమైన మిరాకిల్స్ అనేవి జరుగుతాయి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది.
మరి ఈ సందేశంలో దుర్గమ్మ తల్లి మనకి 4 పరిహారాలు చెప్పింది. ఈ 4 పరిహారాలు మన దగ్గర డబ్బు ఉండడానికి మార్గాలు. ఈ 4 పరిహారాలు మన కష్టాలు తీరడానికి మార్గాలు. ఈ 4 పరిహారాలు మన కోరికలు తీర్చడానికి, తీర్చుకోవడానికి మనకి దుర్గమ్మ తల్లి అందించిన మార్గాలు. మరి తప్పకుండా ఈ నాలుగింట్లో కనీసం రెండైనా కూడా చేసుకుని చూడండి. ఏ గురువారమైనా చేసుకోవచ్చు. ఈ రెండు చేసుకున్నా కానీ 3 గురువారాలు చేసే లోపలే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చేసుకుని తీరాలి అని చెప్పి ఈ రోజున దుర్గమ్మ తల్లి చెప్పిన సందేశంలో ఉన్న ఆంతర్యం, ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కష్టాల్లో ఉన్న వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. లేకపోతే ఒక చిన్న లవ్ సింబల్ కానీ, ఒక చిన్న లైక్ సింబల్ కానీ, కింద కామెంట్ సెక్షన్లో నమస్కారం సింబల్ కానీ ఇవ్వండి. ఇక ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.